హాయ్ అండి. ఈరోజు మన రాజమండ్రిలో శ్రీ కోటిలింగేశ్వర దేవాలయంలో శ్రీ చక్ర సహిత శ్రీ భువనేశ్వరి అమ్మవారి దేవాలయంలో మనకి పూజ, కుంకుమ పూజ జరుగుతున్నాయండి. అందులో నేను కూడా పాల్గొన్నానండి. చూశారు కదండి, అమ్మవారి కుంకుమ పూజలు అవి అందరూ ప్రతి ఒక్కరు మహిళలు పాల్గొన్నారు. లోపలైతే అస్సలు ఖాళీ లేదు. అక్కడ ఖాళీ లేకపోవడం వల్ల మనకి ఇక్కడ భద్రాద్రి సీతారామచంద్రమూర్తి ఎదురుగుండా మమ్మల్ని కూర్చోబెట్టి పూజలు అవి చేయించారండి. అయితే మీలో ఎవరైనా సరే ఇందులో ఉన్నారా? అయితే మీరు కూడా కామెంట్స్ ద్వారా తెలియపరచండి. అలాగే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదండి, ఆ కార్తీక మాసంలో పౌర్ణమి వెళ్ళిన శుక్రవారం మాత్రమే ఈ పూజ చేయిస్తారండి. ప్రతి సంవత్సరం ఇందులో నేను పాల్గొంటాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అయితే మీలో ఎవరైనా సరే పాల్గొనలేదా? అయితే నెక్స్ట్ టైం కార్తీక మాసంలో మీరు కూడా పాల్గొనండి. అలాగే ఇలాగా కార్తీక మాసంలో జమ్మి చెట్టు కింద అలాగే దీపారాధన అవన్నీ చేసుకున్నాము అందరం కూడా. అనంతరం కూడా మేమందరం కార్తీక మాసంలో వనభోజనాలు కూడా ఏర్పాటు చేశారు ఇక్కడ. మేమందరం అయితే లైన్లో నిలబడి మరి కార్తీక మాసంలో భోజనాలు అవి కూడా చేసామండి. ఇంతకీ భోజనాలు ఎక్కడ చేసామనుకుంటున్నారా? నేనైతే కార్తీక మాసంలో వనభోజనాలు మన కోటిలింగాల దేవాలయంలో చేశాం కదండి. అయితే ఇక్కడ జమ్మి చెట్టు కింద కూర్చుని మరి మేము భోజనం చేసామండి. మరి మీలో ఎవరైనా సరే కార్తీక మాసంలో వనభోజనాలు జమ్మి చెట్టు కింద కూర్చుని తిన్నారా? అయితే చాలా అంటే చాలా మంచి జరుగుతుందండి. మరి మీలో ఎవరైనా సరే ఈ కార్తీక మాసంలో వనభోజనాలు తిన్నవారు, మీకు ఈ వీడియో నచ్చిన వారు కూడా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను.